మొన్న అందరూ యానిమల్ చూసిర్రు, వీడు పార్టీ యానిమల్, తులసిగాడు బయోపిక్, అందరు కలిసి చూడండి please. Thanks so much guys.
Thank you.
మన ఈటీవీ విన్ విన్తో వినోదం వస్తుంది త్వరలో, చూడండి 21st. Thank you.
Wow, అమ్మో, త్వరలో యాంకర్ కూడా అయిపోతారో ఏంటో. Thank you, all the best Anil Reddy గారు. అండ్ అఫ్ కోర్స్ చాలామంది జాబులు వదిలేసి కన్ఫ్యూజన్లో కాదు, పిచ్చ క్లారిటీతో ఇండస్ట్రీకి వచ్చేలా ఇన్స్పైర్ చేసిన తరుణ్ భాస్కర్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
Thank you everyone for coming, taking time to encourage this series and all of them. అందరి గురించి మాట్లాడవచ్చు, but already everybody has spoken about each and every one. అందరూ ఇప్పుడు మౌలి రావాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్ కోసం వచ్చిండు. ఆయన సినిమాటోగ్రఫీ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్ కోసం చేసిండు. ఏంది నాకు అన్న ఫీల్లో చూస్తున్నాడు చూడండి. ఒక వాస్తవం చెప్పాలి నేను, అనిల్ ఇంకా తులసి అని ఇద్దరు ఏడీస్ ఉండే నాకు పెళ్లి చూపుల నుంచి. అది చెప్పుకు ఈ చూయింగం అంటుకున్న ఒక అనుబంధం మాది, అది విడదీయలేని ఒక రిలేషన్షిప్. ఇప్పుడు చాలా అంటున్నాడు కానీ యాక్చువల్లీ ఏంది అంటే అనిల్ తులసి లాంటి వాళ్ళు ఎట్లా అంటే బిఫోర్ 90 ఆఫ్టర్ 90. ఎందుకంటే తరుణ్ నువ్వు నా ఫేవరెట్ ఫిల్మ్ మేకర్ తరుణ్ అంటాడు, దాని తర్వాత రూమ్కి పోయి ఫిల్మ్ మేకర్ వాడా హౌలాగాడు అన్న తీరు ఉంటారు. ఇది అనిల్ బయోపిక్చరే, తులసి అని పేరు పెట్టిండు కానీ అనిల్ బయోపిక్చరే ఇది. ఇప్పుడు మొత్తం చేసి దూల తీరి ప్రెస్ ముందు ఇక్కడ కూర్చున్న తర్వాత ఆయన కళ్ళల్లో నాకు రెస్పెక్ట్ కనిపిస్తుంది ఇప్పుడు, ఒక సైలెంట్ రెస్పెక్ట్. అరే చాలా తిట్టుకున్నారా నిన్ను అని. But quite honestly, jokes apart, that's what this series is about అనేది. The lots of industries doing very humane films, మన గురించి సినిమాలు తీస్తున్నారు. అట్లా ఒక ఇండివిజువల్ వాయిస్ అనేది చెప్పాలనే తాపత్రయం చాలా మందికి ఉన్నా కానీ there's a lot of insecurity about packaging content. ఇప్పుడు ఒక స్టార్ని పెట్టాలి, లేకుంటే ఇది మార్కెట్ అవుతుంది అంటే ప్రతి ఒక్కరికి ఆ ఫియర్ ఉంది. మనం ఇప్పుడు సినిమా తీయాలన్నా కానీ మార్కెట్ ఏంది, ఇదేంది, అవన్నీ కూడా. అవన్నిటికీ today all of us have come together and we're presenting this and we're doing this అంటే it's a success for this industry, because ఇట్లాంటి ఒక వాయిస్ బయటికి రాగలుగుతుంది. అండ్ అందరి కష్టం ఉంది దీంట్లో. ఎందుకు అది అసలు ఎందుకు రావాలి ఏంది అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే ఇవాళ ఉన్న మనకి చాయిస్లో అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ మనకు చాయిస్ ఎక్కువైపోయింది. ఇవాళ మనకు కావాల్సింది క్లారిటీ. ఆ క్లారిటీని ఎత్తుక్కుంటూ పోతున్నాం, దాంట్లోనే మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంది. ప్రతి దాంట్లో ఒక 100 చాయిస్లు ఉన్నాయి, దాన్ని చూస్ చేయడమే ఒక పెద్ద తలనొప్పి అయ్యే టైంలో clarity is the theme. Cameraman మీరు ఎంత ఆలోచించినా నేను చెప్పాల్సి వస్తుంది, నాకు నేను చెప్పేది చెప్తా, ఆలోచిస్తున్నాను.
కానీ మీకే చెప్తున్నా, థీమ్ అనేది it's very important. ఎందుకంటే మనతో మాట్లాడుతుంది సినిమా, అండ్ అది మనలో ఒకరి నుంచి వాయిస్ వస్తుంది. అండ్ క్లారిటీ అనేది నేను చాలా తనలాడినా, అండ్ ఇప్పటికీ కూడా చాలా చాయిసెస్ మన ముందుంది, ఏ చూస్ చేసుకోవాలనో అన్న క్లారిటీ లేకుండా అదొక తపన ఏదైతే ఉన్నదో, that is what Tulasi goes through throughout this series. And అది మనకు రిలేట్ అవుతుంది బాగా, ఎందుకంటే మన గురించే ఆ ఆనెస్టీ తోటి అనిల్ తీయడం ఒక ఎత్తు అయితే, వీళ్ళందరూ సపోర్ట్ చేయడం ఇంకో ఎత్తు అయితే, I feel something is great with ETV Win. ETV Win has been cooking something brilliant and these two boys are there. నేను వాళ్ళని కలిసినప్పుడు కూడా got a breath of fresh air అనమాట. ఎందుకు అంటే నేను అన్నట్టు మార్కెటబిలిటీ, కొత్త వాళ్ళతోటి తీయడం, ఒక ప్లాట్ఫామ్ మీద వేయడం అనేది it's still a big risk. వీళ్ళు these guys are taking that risk and hats off and thank you so much. I hope this is just the first association. నాకైతే this is just the first association. ఇవాళ కొన్ని ఇండస్ట్రీస్కి మార్కెట్ ఏర్పడింది. వాళ్ళు చెప్పే సినిమాలు మా ఉన్న అసలు వాళ్ళ యాక్టర్లు ఎవరో మనకు 5 సంవత్సరాల ముందు తెలియదు, కానీ ఇప్పుడు వాళ్ళ సినిమా వస్తుందంటే మన దగ్గర టికెట్లు కట్ అవుతున్నాయి. వాళ్ళ ఇండస్ట్రీ ఒక బ్రాండ్ అయిపోయింది. అంటే స్టోరీస్ గురించి, not just market, ఈ యాక్టర్ కాదు, ఇది కాదు, ఏది కాదు, కథ, వాళ్ళు కథ బాగా చెప్తున్నారు అని ఒక మార్కెట్ క్రియేట్ అయింది. తెలుగులో మనము అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనేసి నా కోరిక. And I feel that ETV Win will be a big part of that. Hopefully ఆ ఐడియల్ తోటి ముందుకెళ్తే we'll get more stories to tell. And మనకు కూడా చాలా ఉన్నాయి, లోకల్గా కథలు ఉన్నాయి. We have a lot of problems in our society and our celebrations. ఆనెస్ట్గా చెప్పే అవకాశం దొరుకుతుంది. Thank you so much. It's a very important role that you are doing and I think it's for all of us అని నేను అనుకుంటున్నా. దానికోసమే తులసివనం చూడండి. ఫస్ట్ ఎపిసోడ్ ఫ్రీ, దాని తర్వాత మీరు చూస్తారో చూడరో దేవుడికే తెలియాలో, మాకు తెలియదు. మేమైతే మీ ముందు వదిలేస్తున్నాము. తప్పకుండా ఒకసారి చూడండి. And I have to thank everyone who's worked for the series also. Specifically నాకు ఈ సిరీస్ మీద ఎందుకు అంత ఇది అంటే, ఒకటి జీవన్ గారు ప్రొడ్యూస్ చేసినారు. ప్రొడ్యూస్ చేసిన జీవన్ గారికి thanks అనేసి ఆయన అంటుంటే ఏదో కొరికి తినేటట్టు చూస్తున్నాను నువ్వు ఇట్లా. సో మా జీవన్ గారు కూడా ఎన్నో roles, he loves the industry, he loves cinema. Apart from that, one very very fine team member Sai Krishna Gadwal. He's been a big backbone to all my projects. And అయినా కూడా కీడాకోలలో ప్రొడ్యూసర్ అయ్యి దీంట్లో కూడా ప్రొడ్యూస్ చేయడం అనేది I'm very proud of him. I'm proud of these people for doing all of this. And Prem and all these people, వీళ్ళైతే అసలు వెనకాల ఏమేమి తిట్టుకుంటారో నన్ను, కానీ ఇక ఏదో ఇంకా వీళ్ళందరూ తులసివనం క్యారెక్టర్సే అండి. మీరు చూస్తే అర్థమవుతుంది వీళ్ళ కథ ఏందో. బట్ బాపినేని గారు, Many happy returns of the day. ఇవాళనే కదా బర్త్డే. ఇవాళ ఇంకో బర్త్డే ఎవరిది అంటే నా ఫ్రెండ్ కౌశిక్ది. కౌశిక్, హ్యాపీ బర్త్డే రా. నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండొద్దురా నువ్వు. Thank you, thank you so much for hosting all the events అండి. You make it really lively. Thank you.
Thank you, thank you so much Tarun గారు. And requesting the team members, అంటే అక్కడ అలాగే స్టేజ్ పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ క్విక్గా మీడియా ఇంటరాక్షన్లోకి వెళ్ళిపోదాము. మైక్, యా, నిశాంత్ గారు, ఫస్ట్ క్వశ్చన్ టు తరుణ్ గారు. ఓకే.
సార్.
తరుణ్ గారు, మిమ్మల్ని ఎప్పుడు చూసినా అడగాలనిపించే క్వశ్చన్.
చెప్పండి.
నెక్స్ట్ ఏంటి?
సమ్మర్లో సూట్ ఎందుకు వేసుకున్నానా?
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి? ఇది చాలా పెద్ద క్వశ్చన్ ఉందండి. నెక్స్ట్ కొన్ని అంటే seriously speaking, there some exciting projects. We're doing a web series, ఒక ఫీచర్ ఫిల్మ్ ప్యారలల్గా జరుగుతుంది. నాది రెండు స్టోరీస్ రాస్తున్నాను, అది మౌంట్ అవుతుంది. ఏది ముందుకు వస్తుందో తెలియదు కానీ there something exciting happening. నాకైతే ఎక్సైటింగ్ ఉంది. యా.
ఒకటి అడగాల, అడిగితే ఇబ్బంది పడతారేమో కానీ అడగాలి.
అడగండి.
ఎన్నాళ్ళు రాస్తా ఉంటారు?
ఇబ్బంది ఇప్పుడే పడుతున్నా నేను.
రోజుల్లో రాస్తారా, నెలల్లో రాస్తారా, సంవత్సరాల్లో రాస్తారా?
నేనా అండి? నాకు అప్పుడప్పుడు బాత్రూంలో రాస్తాను, అప్పుడప్పుడు స్టడీ టేబుల్లో రాస్తాను, వంటిట్లో రాస్తాను. నేను ఓ పని చేస్తాను సార్. నేను యాక్చువల్లీ మొత్తం షెడ్యూల్ రాసి మీకు ఈమెయిల్ పంపుతాను. మీరు అది చూసుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు 10 రోజులు పడుతుంది, అప్పుడప్పుడు 14 సంవత్సరాలు కూడా పట్టొచ్చు, చెప్పలేము.
తొందరగా కానిస్తే we are eagerly waiting.
రైటింగ్. No, thank you so much. నాకు కూడా అదే బాధ, చూడాలి. బట్
ఇంత ఈ ప్రాజెక్ట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందండి, క్రియేటివ్ ఇన్వాల్వ్మెంట్?
అసలు లేదు. ఎందుకంటే ఒకటి నేను చెప్పాలనుకుంది ఏంది అంటే, అనిల్ ఫ్రెండ్స్ ఇంకా అనిల్ ది పెద్ద సర్కిల్ ఉంది. Anil is a very social guy. చాలా పెద్ద సర్కిల్ ఉంది. ఈ నగరానికి ఏమైంది, పెళ్లి చూపులప్పుడు కూడా చాలా మంది వెనకాల ఉన్న సెకండరీ క్యారెక్టర్స్ కానీ, లేదు అంటే డైలాగ్ ఇంప్రావ్స్ కానీ అనిల్ అండ్ టీమ్ చేసిందే. ఇన్ఫ్యాక్ట్ వెంకటేష్ కాకుమాను కూడా వచ్చింది అనిల్ ద్వారానే. సో అనిల్ వచ్చేసి he is a huge inspiration to me first of all. వాళ్ళు మాట్లాడే డైలెక్ట్ కానీ, వాళ్ళు మాట్లాడే సహజంగా మాట్లాడే కొన్ని జోక్స్ అవన్నీ కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తాను. సో ఆయన దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుందే నేను ఎక్కువ. So I didn't do anything to this project. It's all Anil's hard work and vision, but we could all help support it, అంతే.
లాస్ట్ క్వశ్చన్ అండి.
షూర్.
I read somewhere Keedaa Cola గురించి ఎస్పి చరణ్ గారు ఏదో ఒక లీగల్గా ఇనిషియేట్ చేశారు.
అవునండి.
ఎస్పీబి గారు వాయిస్ డీప్ ఫేక్ చేశారు.
అవును. అవునవును.
అది ఏంటి, నిజమేనా, ఏంటి దాని అప్డేట్ ఏంటి?
ఏం లేదండి. I think there was lot of communication issues మా సైడ్ నుంచి, ఇంకా ఎస్పి చరణ్ సార్ గారి వల్ల కూడా we face lot of communication issues. ఎవరైనా కానీ we want to do something exciting, present something exciting, honouring the legends that we have. అంతకు తప్పితే ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయాలన్న ఉద్దేశం ఏముండదు. అండ్ మేము చేసే చిన్న సినిమాలు, అది కూడా మీరు చూస్తున్నారు, నేను చేసే ప్రయత్నాలు ఏది పెద్ద స్టార్స్ తోటి ఏదో కమర్షియల్గా చేయాలనేసి ఏం కోరుకోవట్లేదు. So there is no commercial mentality in this entire thing. We want to do something new. AI వచ్చినా కానీ ఏఐకి కొన్ని పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఉన్నాయి 100%. ఇవాళ మీ జాబ్ కానీ నా జాబ్ కానీ థ్రెట్లో ఉంది, రేపు ఏమవుతుందో మనకు తెలియదు. బట్ ఈ సిచ్యువేషన్లో all we can do is try to honour everything and do experiments. ఎందుకంటే నేను చేసినా ఎవరు చేసినా చేయకపోయినా ఎవల్యూషన్ జరుగుతుంది. సో ఆ కొన్ని విషయాలలో కొన్ని కమ్యూనికేషన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎవ్రీథింగ్ is clear, ఏం ప్రాబ్లం లేదు.
ఇష్యూ అయితే రిజాల్వ్.
రిజాల్వ్డ్ అండి. యా, అమికబుల్.
ఇందాక మీరు అన్నారు నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి, ఆడియన్స్ కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి ఎంటర్టైన్మెంట్లో.
Correct. కరెక్ట్.
సో దాన్ని రీచ్ అవ్వడానికే మేకర్స్ లాంటి మీరు ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది. మీరు ఎప్పుడు ఏదో వర్క్ చేస్తూ ఉంటూ ఉంటారు.
అవును, it's a solid pressure sir.
ఈ ప్రెజర్ అనేది ఏంటి, ఎలా ఉంది మీకు?
నాకు తెలిసి ప్రతి జాబ్లో we are facing pressure now. ఎందుకంటే కాంపిటీషన్ పక్కన వాళ్ళ నుంచి రాకుండా కూడా ఇప్పుడు టెక్నాలజీ ప్రొవైడ్ చేస్తుంది. సోరా అని చెప్పేసి కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, అది వీడియో జనరేట్ చేసేస్తుంది, స్క్రీన్ ప్లే జనరేట్ చేస్తుంది. కొందరు వచ్చేసి అది టూల్స్ అంటున్నారు. రేపు అది ఆటోమేషన్ జరిగింది అంటే రిపోర్టింగ్ కానీ మన మొత్తం మన సర్కస్ అంతా కూడా ఏమవుతుందో పెద్ద ఇది ఉంది. సో మనకు 5-6 సంవత్సరాలు ఉందేమో, గట్టిగా డబ్బులు సంపాదిద్దాం, ఏం చేస్తాం నాకు అర్థమవుతలేదు మరి. మ్యాక్స్ అంతే, ఉన్న విండోని వాడాలి. హోప్ఫుల్లీ క్రియేటివిటీని రిప్లేస్ చేయలేదేమో అని అనుకుంటున్నా. ఇంకోటి ఏంది అంటే డెమోక్రటైజ్ కూడా చేయొచ్చు ఏఐ ద్వారా. ఏంది అంటే ఎక్కడనో స్లమ్స్లో కూర్చున్న ఒకడికి కూడా విజన్ ఉంటే he can make some big film like Rajamouli sir, you never know. అది కూడా సెలబ్రేట్ చేస్తామేమో ఫ్యూచర్లో. బట్ మనదేందో మనం చూసుకోవాలి. నాకైతే ప్యాక్ అవుతుంది మరి.
సో ఏంటి ఆర్టిస్ట్గా ఇంకా స్టిల్ ట్రైయింగ్ చేస్తున్నారా అట్లా?
యా, వద్దనుకున్నాను యాక్చువల్లీ, ఈ ఇయర్ అయితే వద్దనుకున్నాను. కాకపోతే కొన్ని అద్భుతమైన స్టోరీస్ విన్నా, నాకు మళ్ళీ ఆ పురుగు స్టార్ట్ అయింది. ఒక very interesting story is happening right now. దాంట్లో ఒక క్యారెక్టర్ అయితే ప్లే చేస్తున్నాను, just out of passion sir. నాకు అది చేయాలని ఒక ఇది, వద్దనుకున్నా కానీ అది బాగుంది, మళ్ళీ రిగ్రెట్ అవుతానేమో వదిలేస్తే అని చేస్తున్నాను. యా
తరుణ్ భాస్కర్ గారు, డైరెక్టర్స్ అనేవాళ్ళు క్రియేటర్స్.
సార్, రైట్.
వాళ్ళ క్రియేటివిటీకి ఎంత ఛాన్స్ ఇస్తే అంత మంచి సినిమాలు వస్తాయి. కానీ ఈ కాపీరైట్ లాంటి చిన్న చిన్న ఇష్యూలు డైరెక్టర్స్ క్రియేటివిటీని దెబ్బతీసే అవకాశం ఉందని అనుకోవచ్చా?
తప్పకుండా ఉంటుంది సార్. ఇంకోటి కొందరు అడ్వాంటేజ్ కూడా తీసుకుంటారు. So it's a double edge knife. దాంతో మనం యాపిల్ కోయచ్చు, లేకుంటే గొంతు కూడా కోయచ్చు. So it's a very very tough situation to walk on. ఒకటి ఏంది అంటే నేను I always believe in intention, honest communication and intention కరెక్ట్గా ఉంటే ఇద్దరు పార్టీస్ మధ్యలో ఏ ప్రాబ్లం ఉండదు, more or less. So I believe in that. I hope everybody ethically follows that. అంతే ఇంకా that's
okay. ఇందాక మాట్లాడుతూ మీ ఏడిఎస్కి మీకు మధ్యలో అదే చెప్పుకున్న అది బబుల్ గమ్ లాంటి బంధం అన్నారు. మీకు జీవన్ గారికి ఏంటి బాండింగ్
అది ఇంకా నేను ఎట్లా చెప్తానండి, మీరే అర్థం చేసుకోవాలి. బబుల్ గమ్ కాదు అది వేరే.
ఉంది?
No, all of them are like brothers అండి. ఇప్పుడు ఏమైనా ఇష్యూ ఉన్నా, ఇప్పుడు ఎవరైనా నా కారు గుద్దినారు, వాడు నన్ను కొట్టనీకి వచ్చిందంటే ఎవరికి ఫోన్ చేస్తా?
జీవన్కి
జీవన్ జిమ్మిచ్చు అంటే పోయి కొరికేస్తాడు అంతే ఇక.
సార్ మైక్ పని చేయట్లేదు.
సో
సార్, మీరు ఒక్కసారి తరుణ్ గారితో ట్రావెల్ చేశారనుకోండి, ఆ మైక్ వదిలేసి ఆయన దగ్గరే ఉంటారు.
ఓ డైరెక్టర్ అనిల్ గారు,
ఇక అయిపోయా.
సార్.
తులసివనం అనే తెలుగు పదం, కానీ దాన్ని ఇంగ్లీష్లో పెట్టారు టైటిల్, ఏంటండి దాని వెనుక?
జస్ట్ రీచ్ గురించే సార్, జస్ట్ అట్లా పెడదామని.
ఫాంట్ దొరకక
నో అట్లా తులసివనం అని చాలా కాన్షియస్గా తెలుగు పేరు పెట్టాలని అయితే అనుకున్నాం అనమాట. సో గుడ్ తెలుగు వర్డ్ ఉంది కదా అని తులసివనం.
ఇంగ్లీష్లో ఎందుకు రాసినారు అంటున్నా.
I know, just అలా జరిగిపోయింది, దానికి ఏం ఎక్స్ప్లెయిన్
హడావిడిలో మస్తు జరుగుతుంటాయి. ఈ పోస్టర్ ఇప్పుడే 5 నిమిషాల ముందు ప్రింట్ అయింది, మీకు అర్థమైతలేదు ఎట్లుంటుందో మా టెన్షన్. బయట ఏదో సూట్ వేసుకొని వచ్చినాం కానీ లోపల అంతా రెంటే.
ఇంకోటి, అది తులసివనంలో గంజాయి మొక్క అని ఒక సామెత ఉంది, అలా ఏమన్నా చూపించబోతున్నారా ఏంటి అసలు కాన్సెప్ట్?
అలాంటిది లేదు సార్, అది అలాంటిది కాదు. కానీ అది కూడా మేము తీసినప్పటి నుంచి, స్టార్ట్ చేసినప్పటి నుంచి అదే రెఫరెన్స్ జనాలు అందరు తీసుకుంటున్నారు.
ఏమేం పెట్టినావు దీంట్లో చెప్పు, ప్రెజెన్స్ పేరు వేసిన నేను మళ్ళీ.
అదేం లేదు తరుణ్, సీరియస్.
ఓకే అయితే ఓకే.
ఇంకోటి, ఇందులో హీరో హీరోయిన్ ఇద్దరు ఇంతకు ముందు కూడా ఒక వెబ్ సిరీస్ చేశారు కదా, ఆ వెబ్ సిరీస్ నుంచి మళ్ళీ ఈ వెబ్ సిరీస్కి ఎలా ఉంది మీ ఇద్దరి జర్నీ కాంబినేషన్?
ఎస్, యాక్చువల్లీ ఫస్ట్ తులసివనమే చేసినాం, దాని తర్వాత హాస్టల్ డేస్ చేసినాం అనమాట. It's been a really nice experience. రెండు ప్రాజెక్ట్స్లో అక్కడ వేరే పేరు. నాకు మొన్న ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ చేస్తుండే అందరూ, నాది ఇంకా ఐశ్వర్యది ఒక పోస్టర్ వస్తే కింద సాయి క్యారెక్టర్కి పేరు ఉంటుంది ఆ సిరీస్లో, కింద మీన్ వెల్ సాయి బి లైక్ అరే మోసం రాదు నా పిల్ల రా అది.
సాయి గాడి గర్ల్ ఫ్రెండ్ అని ఏదో కామెంట్ చేశారు.
Yeah, exactly.
Okay okay
First, yeah, like you said, మేము కలిసింది ఈ ప్రాజెక్ట్లోనేనండి, తులసివనంలో కలిసాము. So yeah, and then Hostel Days happen.
okay. ETV వాళ్ళు 90s బయోపిక్తో మంచి హిట్ అందుకున్నారు, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూసారు.
సార్.
యూత్ని ఎంటర్టైన్ చేయడానికి ఇలాంటివి తీసుకొస్తున్నారు.
అలాగే అనుకోవచ్చు సార్. సో బట్ 90స్లో కూడా చాలామంది యూత్ కూడా చూశారు. అలాగే ఈ యూత్ఫుల్ కాంటెంట్ని ఫ్యామిలీస్ కూడా చూస్తారు అనుకుంటున్నాను సార్. అంతే, సింపుల్.
నెక్స్ట్ ఇంకా ఎలాంటివి ప్లాన్ చేయబోతున్నారండి?
సార్? అలా ప్రమోషనల్ స్టంట్ లాగా కాదు కానీ, but lot of interesting content is coming up sir. But అన్నీ సింపుల్గా మన చుట్టూ కథలు, మనకు తెలిసిన ఫ్రెండ్స్ కథలు, ఇలాంటివే నడుస్తూ ఉంటాయి. అది ఏ జానర్ అయినా సరే closer to reality, that is our brief అండి. అండ్ విత్ తరుణ్ గారు we're exploring one more interesting idea. అదే
అంటే ఇప్పుడు ఓటీటీలు చాలా ఉన్నాయి, కాంపిటేటివ్ పరంగా చూసుకుంటే చాలామంది కొంత న్యూడ్ కంటెంట్, సెక్సువాలిటీ ఇలాంటివి ఉన్నవి తీసుకొస్తున్నారు. అలాంటి కంటెంట్ మీ దాంట్లో తీసుకుంటారా? అంటే ఈ ఓన్లీ రామోజీరావు గారికి సంబంధించి ఆయన పేరు నిలబెట్టేలాగే ఉంటుందా?
సార్. అంటే అవి ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి కావాలనుకున్న వాళ్ళు దాంట్లో చూసుకుంటారు సార్. మా దగ్గర అలాంటివి ఏమి ఉండవు సార్. మా దగ్గర మాకు కావాల్సింది మాత్రమే ఉంటుంది sir.
ఓకే అండి, nice, wish all the best.
Thank you.
Producer Jeevan గారు ఒకసారి. అయినా జీవన్ అన్న యాక్టింగ్ చేస్తున్నావు, బాగానే ఉంది, అన్నీ ఉన్నాయి, మళ్ళీ ప్రొడ్యూసర్గా మారడానికి కారణం ఏంటి? ప్రొడ్యూసర్గా ఏమేమి రిస్క్ తీసుకున్నావు?
లేదండి, చెయ్యాలనిపించింది, ఒక ట్రైల్ చేసా.
ఎలా ఎందుకు చేయాలనిపించింది? యాక్టింగ్లో బాగా బిజీగా ఉంటున్నాం, తరుణ్ గారితో మొత్తం సినిమాలన్నీ చేస్తున్నాం, ప్రొడ్యూసర్గా చేయడానికి అంటే బిజినెస్ కోసం.
ఓకే. అట్లా అనకండి, అట్లా అనకండి, అట్లా అనకండి, ఆయన ఇంకోసారి తీసుకోరు. ఏం లేదండి, నేను సాయికృష్ణ గద్వాల అండ్ మా పవన్ ఫ్రెండ్ అని ఉన్నాము. సో ముగ్గురు ఇట్లా డెసిషన్ అనుకుంటే అనిల్ గారిని అడిగితే ఏమన్నా మాకు ఏమైనా ఛాన్స్ ఇస్తారంటే ఆయన నా ప్లేస్లో ఆయనే చేస్తారు. సరే అట్లీస్ట్ ప్రొడ్యూసర్ కన్నా ఇయ్యారా అంటే ఇచ్చారు ఆయన. లేదు.
Okay, all the best.
Thank you.
Anil గారు సార్. అదే సామెత ఉంది తులసివనంలో గంజాయి మొక్క అని. మీ ఈ కథలో గంజాయి మొక్క ఎవరు?
సార్ అన్నీ తులసిగాడే సార్, వాడే ఒకసారి వాడే తులసి మొక్క, ఒకసారి వాడే గంజాయి మొక్క అనమాట. వాడిలోనే చేంజింగ్ మైండ్ సెట్ గురించి, ఇంకా మన అందరిలో గుడ్ అండ్ బ్యాడ్ గ్రే షేడ్స్లో ఉంటాం కదా, దాన్ని అట్లా చాలా అన్ప్రెడిక్టబుల్ క్యారెక్టర్ ఉంటుంది అనమాట. సో అందుకే అన్న యానిమల్ చూసారు, వీడు పార్టీ యానిమల్, వీడు తట్టుకోలేరు.
ట్రైలర్ చూస్తే అంటే కార్పొరేట్ గేమింగ్ అది ఉంది. ఇట్స్ మీకు థాట్ ఎలా, ఎక్స్పీరియన్స్ ఎలా, ఇది ఇన్స్పిరేషన్ ఎలా?
సార్ మనం చిన్నగా ఉన్నప్పుడు గల్లీల్లో మన ఇంటి పక్కన ఖాళీ స్పేస్ ఉంటే క్రికెట్ ఆడుతుండే, ఇప్పుడు అదే వెళ్ళి ఓ 1000 రూపాయలు రెంట్ తీసుకొని వెళ్ళి ఆడుతున్నాం అనమాట. సో అంతా ఇది 2 టైర్ సిటీస్లో కూడా ఇలా జరుగుతుంది. సో అదే సాఫ్ట్వేర్ కంపెనీలో ఇలాంటిదో టోర్నమెంట్ జరిగినప్పుడు వాడి లెవెల్లో వాడికి ఐపీఎల్ అది ఒక గ్రూప్ ఉంటుంది, దానిలో అందరు కొత్త గ్రూప్ మెంబర్ వస్తే కంగ్రాచులేషన్స్ అని చించుకొని అందరూ చెప్తారు. సో ఇదంతా ట్యాప్ చేద్దాం, ఇదంతా చాలా రిలేటబుల్ ఉంది. చిన్నప్పుడు నేను క్రికెటర్ అవుదాం అనుకున్నా, దాని తర్వాత ఫిల్మ్ మేకర్ అవుదాం అనుకున్నా, అట్లా చాలామంది ఇట్లా అనుకుని లాస్ట్కి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారనమాట చాలామంది మనలో వాళ్ళు. It's not a loss, it's how you get be content with life. నువ్వు ఒక పాయింట్ తర్వాత okay this will make me happy అని సెటిల్ డౌన్ అవుతాం కదా, దాన్ని ఆ కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ చూపేద్దాం అనేది ఈ idea.
Okay, all the best. Nitin గారు సార్, ETV కంటే అంత క్లీన్ కంటెంట్ ఉంటుంది.
Sir good afternoon. అవును సార్, అవును సార్.
సో దీంట్లో చూస్తే ట్రైలర్లో చూస్తే కొన్ని సీన్స్ అండ్ యూత్ ఇవి ఉన్నాయి, డ్రింకింగ్ సీన్స్ అవన్నీ, అవి ఎంతవరకు పర్మిట్ చేసాయి?
సార్ ఎస్ సార్.
సో థింగ్ ఏంటంటే తులసి ఒక వరల్డ్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం. తులసి రామ్ ఒక కూర్చొని ఇంట్లో లేకపోతే ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడితే ఎలా ఉంటుందో ఆ వరల్డ్ ఎక్స్ప్లోర్ చేసినాం. It was a genuine attempt which we gave. So Tulasi Ram నలుగురు ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, ఆఫీస్లో కూర్చొని మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ వరల్డ్ ఎలా ఉంటుంది, అంతే. జెన్యున్గా ఏం జరుగుతుందో అదే చూపించాం.
అంటే కొంచెం యూత్కి
యూత్ అనేం కాదు, ఇప్పుడు 90స్లో ఇంట్లో ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఆ జెన్యున్గా ఎలా చూపించాము
తరుణ్ భాస్కర్ గారు ఇన్ఫ్లుయెన్స్ వలన అది ఆ సీన్స్ వచ్చాయా?
అట్లా కాదు, ఇప్పుడు మనము బయటికి పోయి లెఫ్ట్ తిరిగితే బార్ బయట 100 మంది యూత్ ఉంటారు, అప్పుడు మనం ఏం అడగము.
అట్లేం లేదు.
కానీ ఇక్కడ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేంత అయితే ఉండదు. ఒకటి వచ్చి నాకు తెలిసినంత వరకు అయితే నేను అనిల్ తోటి కూడా మాట్లాడినప్పుడు Unless you show what you are, you can't change. So మనం దాన్ని కప్పిపెట్టలేము, అది రియాలిటీ అది. సో అది ఏస్థెటిక్గా చూపించిండు అనేది నేను నమ్ముతున్నా. Intention is important, that's what I feel.
Sir, ఒక స్మాల్ థింగ్, మీరు సిరీస్ చూస్తే అర్థమవుతుంది. అవన్నీ చేసిన తర్వాత వాడు ఏం నేర్చుకున్నాడు అనేది కథ. సో ఖచ్చితంగా అలాంటి కంటెంట్ ఉంటుంది. యా, అవునవును, definitely yeah, no thank
వేరే ఓటీటీలు అంటే మేము అడగము ఈ క్వశ్చన్, ఇది ఎందుకు only ETV కోసం అని చెప్పి మనం ఇప్పుడు క్లీన్ content అన్నారు కదా, దీంట్లో ఈ సీన్స్ కూడా మరి compromise అయ్యారా అనేది
లేదా, thank you for asking that sir.
ఇది Concern ఆస్కా లేక కంప్లైంట్ ఆస్కా?
Yeah, thank you for asking.
లేదు.
లేదు సార్, అంటే నాకు చాలా thanks for asking.
ఇది జనరల్గా అడుగుతాను నేను కూడా.
ఎందుకంటే మేము కథలు వినేటప్పుడు కూడా ఆ సైడ్ కూర్చొని ఆలోచిస్తాం, because ఒక లెగసీ ఉంది కదా. బట్ ఇందులో ఎక్కడే కానీ ట్రబుల్సమ్ కాంటెంట్ ఉన్నది. మేము కూడా డిస్కస్ చేస్తాం ఫ్రెండ్స్ అందరు కూర్చున్నప్పుడు, ఒక మాజా తాగుతూ ఏదైనా చేద్దాం అని చెప్పి. కానీ మాజా తాగేలాగా ఎవరు లేరు సార్ అక్కడ. సో దానివల్ల అలా తీసుకొచ్చిందే తప్ప, but you will have fun definitely. Thank you.
Good sir. Tarun గారు,
Sir.
ENA ముందు వస్తుందా, కీడాకోల ముందు వస్తుందా? 2 part 2
Part 2 దేంది ముందు రాదు సార్, ఇంకోటి వస్తుంది వేరేదేదో, అదైతే కాదు. But definitely I'm steering away from all of that. నేను ప్రీవియస్ క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఏంది అంటే, మా మదర్ తోటి రోజు ఇదే డిబేట్. ఏంది అంటే, ఈ నగరానికి ఏమైంది, తాగుడు తప్పితే ఏముందిరా అని మా అమ్మ అంటది. అమ్మ నేను అదే అంటున్నానమ్మా, లాస్ట్కి వాడు దాన్ని తీసి ఇసిరేస్తాడు, అక్కడి వరకు వెళ్ళాలంటే అది చూపించాలి అని అంట. So it's always an ongoing debate. కానీ నా ఇంటెన్షన్, మా వాళ్ళ ఇంటెన్షన్ అయితే అదే. Yeah, coming back to your question, నాకైతే కామెడీని వదిలి వేరే ట్రాక్లో వెళ్తున్నాను. So that is the interesting thing. So కొంచెము చెప్తేనే చెమటలు పడుతుంది చూడండి, బట్ అది ఛాలెంజింగ్ ఉంది కాబట్టి.
యాక్షనా రొమాన్స్?
స్టోరీ చెప్పేస్తా సార్, కూర్చుందాం ఒకసారి ఆగండి. ఇక అది టికెట్లు ఎవడు కొంటాడు సార్ ఇక నన్ను బర్బాద్ చేసేందుకు.
అంటే ఈ కామెడీని వదిలి మీ జోనర్ని వదిలి బయటకు వెళ్తున్నాను అంటే మీరు రాస్తే మేము కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా, ఏ రాస్తున్నారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే I'm trying to get into a genre that is a family entertainer, maybe action drama అదే. కానీ ఇంకా స్టిల్ వర్కింగ్ ఆన్ it. కానీ something exciting for sure.
All the best sir.
Thank you sir.
Next.
Sir నమస్తే. ఈ ట్రైలర్ చూసిన బాగానే ఉంది. అయితే ఈ సినిమాలో కానీ
Thank you sir.
ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చి కొత్త థాట్స్తో రకరకాలుగా వస్తున్నారు, చాలా బాగుంది. అయితే ఈ వెబ్ సిరీస్ చేసేటప్పుడు కూడా యూత్ ఇలా మాట్లాడుకుంటారు అనేది చేయడం బాగానే ఉంది. కానీ ఇది 10 మందిలోకి వెళ్ళేటప్పుడు ఆ లాంగ్వేజ్ కూడా కొంచెం శృతి మించినట్టుగా అనిపిస్తున్నాయి చాలా చోట్ల. ఇందులో కూడా డైలాగులు ఉన్నాయి. సినిమా అంతా ఎలా ఉంటుందో కానీ బయట ఇలా మాట్లాడతారు, బయట మాట్లాడచ్చు, కానీ తెర మీదకి వచ్చినప్పుడు అది కోట్లాది మందిని ఇంప్రెస్ చేస్తుంది. ఇప్పుడు యానిమల్లో చేశారు సినిమా, అది వేరు. ఇప్పుడు జూనియర్ యానిమల్ టైప్లో చెప్పారు. ఇందాక ఆ సార్ డైలాగ్ కొడతాడు ఫస్ట్లోనే ఏదో, అంటే అది భూత అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. ఇది ఇలాంటి జాగ్రత్తలు మీరు ఎందుకు తీసుకోలేదు? అంటే 10 మందిని చూసే విధంగా ఉన్నప్పుడు.
సార్ కంటెంట్ చాలా ఈజీ బ్రీజీ కంటెంట్ అనమాట. సో దానిలో ఆ రియలిజం తీసుకొని రావాలనేదే ఐడియా. ఇంకా మీరు అన్నట్టు కూడా ఇది కరెక్ట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది వెబ్ సిరీస్ది మనం అందరికీ చూపిస్తున్నప్పుడు. కానీ దీనిలో అన్నీ మంచి బూతులు సార్, అన్నీ గుడ్ బూతులు, అంటే క్యూట్గా ఉంటాయి అన్నమాట. మీరు ఎవరినో తిడుతున్నట్టు కూడా ఉండదు అనమాట. రోజు మనలో మనం అదేంటంటే దాంట్లో ఫన్లా మాట్లాడుకునేది తప్ప ఎవరిని హాని అట్లా ఎవరినో సెంటిమెంట్స్ హర్ట్ చేయాలనేది that's not the idea. నలుగురు ఫ్రెండ్స్ ఇట్లా కూర్చొని మాట్లాడుకునేది, ఆ పదాలు యాజ్ it is చూపిస్తే కానీ ఆ నలుగురు ఫ్రెండ్స్ తీస్తే ఆ సీన్ తీసే దానికి వర్త్ ఉంటుంది. Or else is no point in making that. And చాలా హార్మ్లెస్ కాంటెంట్ సార్.
అంటే sir, it's a very important question also. ఎందుకంటే నాకు కూడా ఈ డిబేట్ ఎప్పుడు మా రైటింగ్ రూమ్లో డిస్కషన్లో జరుగుతూనే ఉంటుంది. ఒకటి 100% it influences people. ఒకటి మనము థియేట్రికలీ పబ్లిక్లో చూసేటప్పుడు సెన్సర్షిప్ ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ వ్యూయింగ్లో అమ్మ పక్కన కూర్చొని, తమ్ముడు పక్కన కూర్చొని ఆ బూతులు వస్తుంటే మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఓటీటీలో it's just in your phone, personal viewing. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంటర్నెట్ డెమోక్రటైజ్ అయిపోయింది. మనం యూట్యూబ్లోనే మనము లాస్ పెట్టలేకపోతున్నాం. మీరు ఈ వీడియో కిందనే కమెంట్స్ చూస్తే ఓ 10 బూతులు ఉంటుంది ఎక్కడనో అక్కడ. వాళ్ళనే మనము ఏం చేయలేకపోతున్నాం. ఏ లా రాదు ఇంకా, ఎందుకంటే it's a monster. అది మనం కంట్రోల్ చేయలేనప్పుడు ఓటీటీ కంటెంట్ మనం ఏంది అంటే అట్లీస్ట్ ఆనెస్ట్ వాయిసెస్ వచ్చినప్పుడు ఏదో ఒకటి అవ్వచ్చేమో అని ఒక ఆలోచన అంతే. సో ఈ డిబేట్ అనేది it's on going. తప్పకుండా మీరు చెప్పేది కూడా కరెక్టే. పబ్లిక్ వ్యూయింగ్లో అయితే సెన్సర్షిప్ ఉంది, మనం కంట్రోల్ చేయొచ్చు. కానీ ఈ దీంట్లో అయితే మాత్రం I don't know.
అంటే చిన్న సజెషన్ అంటే నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మద్యము సిగరెట్ అయితే కింద వేస్తారు, అలాగే ఇలాంటి పదాలు వచ్చినప్పుడు దీన్ని కూడా ఏమైనా వేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది నాకు.
కరెక్ట్.
దాన్ని
వేస్తే ఇంకా సినిమా మొత్తం సిగ్నల్లే ఉంటాయి, <laughs> మనకి ఉండదు.
అంటే ఎవరిని కించపరిచే విధంగా కాకుండా ఇలాగా చేయాల్సి వచ్చిన సన్నివేశ పరంగానే ఏమైనా వేస్తే ఇక దానికి గొడవ లేదు ఏ అనిపిస్తుంది.
అది కరెక్టే, ఉంటే బాగుంటుంది, ఉండొచ్చు, చెప్పలేము, చెప్పొచ్చు మేబీ.
నా థాట్ అది. మీ
కానీ నాకు అదే అనిపిస్తుంది, after the internet has come ఇంకా విచ్చల విడిగా అయిపోతుంది అంతా.
అయిపోతుంది.
We can't, అంటే it depends on the individual.
అది ఇండివిజువల్.
ఇంకా మనం how to do it
okay okay okay. అంటే మీరు మార్చొచ్చు, మార్చాలనుకుంటే ఏదైనా.
hopefully definitely. అంటే దాని ఈ టాపిక్ గురించే మనము రైటింగ్ చేయొచ్చు, ఒక కంటెంట్ కూడా రాయొచ్చేమో, never know.
Okay, thank you, thank you for your చేయొచ్చు. Right.
So that's all.
But sir, thank you sir. Disclaimer idea చాలా బాగుంది, దీంట్లో ఖచ్చితంగా వేస్తాం ఈ ప్రాజెక్ట్ వరకు. Yeah, why not def sir. అలాగే యా అలాగే మీరు చూసినంత వరకే ఉంటుంది సార్, మోతాదు మించి ఎక్కడ ఉండదు. Because it also comes from ETV కదా, so we're very careful. ఆ సీన్ కూడా ఒక 3 డేస్ వాడిని తిట్టి తిట్టి ఫోర్త్ డే అలా తిడతాడు. అరే నేను
సో ఇప్పుడు అందరికీ చెప్తున్నా, మీరు ఇక్కడ చూడండి, we taken the media's advice very seriously. Booth వచ్చినప్పుడు ఇది మంచి బూత్ మాత్రమే అని వస్తుంది. హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, బూత్ రాబోతుంది అని వస్తుంది. లేదంటే చూడకండి అసలు.
Yeah, hi అండి, this is Madhav. అంటే కాలేజ్ డేస్ స్టోరీస్ ఎప్పుడు వచ్చినా కానీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అని ఉంటుంది అన్న. కొత్త బంగారు లోకం కావచ్చు, హ్యాపీ డేస్ కావచ్చు. సో తరుణ్ గారు, ఇప్పుడు మీ లైఫ్లో what was the most memorable moment in your college days?
Most memorable moment వచ్చేసి నాకు కౌశిక్ని కలవడం, కౌశిక్ తోటి సప్లీస్, వాడు సప్లీ ఎగ్జామ్స్లో నేను సినిమా స్టోరీలు రాయడం, వాడు ల్యాబ్ ఎక్విప్మెంట్ దొంగతనం చేయడం, ఇవన్నీ జరిగినాయి. So yeah, all these are memorable for me.
Okay, and Venkat గారు, so what was your role in the web series Thulasivanam and motive in the story?
తులసివనంలో నా రోల్ పేరు వచ్చి గిరిబాబు అండి.
Okay.
So తులసి గాని చైల్డ్హుడ్ నుంచి వాడు చేసే పనులన్నీ విట్నెస్ చేసే ఒక పాత్ర అనమాట ఇది. సో వర్క్ చేయడం చాలా బాగా అనిపించింది. అనిల్ కూడా నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, కాలేజ్ డేస్ అప్పటి నుంచి, అండ్ మా సినిమాటోగ్రఫర్. సో అందరితో కలిసి పనిచేయడం it was wonderful. వీళ్ళందరూ నాకు ఎప్పటి నుంచో ఒక 6-7 ఇయర్స్ నుంచి తెలుసు. So it was really fun shooting అసలు. యా.
Yeah, and చూస్తుంటే తులసివనంలో మనకి ఎస్ఐవిఏ శివ కూడా మధ్యలో కనపడుతుంది. Is there any character called Shiva తులసివనంలో?
లేదండి, అట్లేం లేదు, లేదు లేదు, అట్లేం లేదు.
ఎందుకంటే పైన బొట్టు కూడా పెట్టారు నీట్గా, చాలా స్టైలిష్గా.
అంటే అండర్లైన్ చేయలేదు కదా బ్రో.
ఓకే, అది bat, okay, ball and bat, okay.
అంతే.
Corporate cricket, corporate cricket.
Corporate cricket. Yes, yeah.
Okay, nice అండి. It looks very interesting and promising. Thank you.
Thank you అండి, thank you.
Hello Anil గారు, హాయ్ అండి. హాయ్. తరుణ్ గారిది రీసెంట్గా వచ్చిన కీడాకోలాలో తెలియకుండానే ఇన్స్పైర్ చేసే డైలాగ్స్ చాలా ఇప్పుడు మనం రీల్స్లో చూస్తున్నాం, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వేసి మరీ చెప్తున్నారు. సో ఈ వెబ్ సిరీస్లో కూడా అట్లాంటి డైలాగ్స్ ఏమైనా ఉండబోతున్నాయా?
ఓ బోల్డ్ ఉన్నాయండి, దాచామన్ని చాలా ఉన్నాయి అలా. ఇప్పుడు ఈ ట్రైలర్లో కూడా ఎండుకు వచ్చేది మీరు చూస్తారు కప్ నమ్దే అని. I'm hoping ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచే ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, హోప్ఫుల్లీ అది అవ్వాలన్నట్లు వరకు.
అనిల్కి అసలు చాలా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డైలాగ్ ఉంటుంది. అది మీకు తెలుస్తుంది తేడా కూడా. And it comes from a very real place. అక్కడ ఈయన అయితే అప్పుడప్పుడు పంచలేస్తాడు, వేరేలాగా ఉంటుంది. ఇలా ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా వేరేలాగా ఉంటుంది అనమాట. And I'm very sure you like it a lot more.
Tarun గారు, యాక్చువల్లీ మీకు ఒక క్వశ్చన్.
Yeah,
ఇప్పుడు రీల్స్లో నిజంగా చాలా ఎట్లా అని అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక సెన్సిబుల్గా మ్యూజిక్ వేసి మీరు చాలా న్యాచురల్గా జనరల్గా చెప్పేస్తున్న డైలాగ్స్ని కూడా అసలు తెలియకుండానే చాలామంది కనెక్ట్ అవుతున్నారు.
అవును,
So <laughs> okay, what made you to write that kind of dialogues?
అది నేనే చేస్తున్నాను రీల్స్ అని. చెప్పండి.
I mean.
ఏం లేదండి, అంటే నాకు ఆనెస్ట్గా నాయుడు క్యారెక్టర్ రాసింది నాన్నని ఆలోచించి, అందుకని చేద్దామని అనుకున్నా. నాన్న ఉస్మానియా యూనివర్సిటీలో స్టూడెంట్ యూనియన్ లీడర్గా ఉండేదన్నమాట. So he was never about money. ఎప్పుడో ఒకసారి ఏదో గొడవైనప్పుడు కూడా ఎవరో నాకు చెప్పినారు, మా నాన్న ఇంజనీర్ ఏంటంటే మీ నాన్న 11 డేస్ హంగర్ స్ట్రైక్ చేసినాడు ఓయూ బయట అని. So he was always never about money. ఆయనకి డబ్బులు అంటే ఇది ఉండకపోయేది. ఆయన చనిపోయిన తర్వాత ఆయన విలువ అర్థమైంది. సో అది ఎట్లయినా ఉండిపోతుంది కదా, సో రైటింగ్లో బయటికి వచ్చింది అంతే.
యాక్చువల్లీ 100 మెంబర్స్లో 70 మెంబర్స్ ఇట్లాగే ఉంటారు. కాకపోతే మీరు రాసిన ఆ డైలాగ్స్ నిజంగానే ఇప్పుడు చాలా మందికి కనెక్ట్ అయిపోయి కూడా.
I'm glad, I'm glad, I'm so glad.
అవును, నిజంగా. And congratulations,
I think I did that justice అంతే ఇంకా. Thank you, thank you so much, thank you so much అండి.
you deserve that.
Thank you for coming.
Thank you, thank you so much everybody for joining this trailer launch of Thulasivanam. So ETV Win యాప్లో మనకి మార్చ్ 21 నుంచి స్ట్రీమింగ్ స్టార్ట్ కాబోతుంది. We have తరుణ్ భాస్కర్స్ గారి బ్రాండ్ పోస్టర్ మీద అక్కడ ఆయనకి ఇంకోటి ఏదో వచ్చింది. ఓకే, మొత్తానికి ఇంత ఇప్పుడు మనం చూసాం స్టేజ్ పైన ఎంత లవ్లీ లైవ్లీగా ఎంత ఆర్గానిక్ పంచెస్ వచ్చాయో. సో అలాంటి ఒక ఆర్గానిక్ అండ్ ఆనెస్ట్ ఫిల్మ్ని మనం వెబ్ సిరీస్ని చూడబోతున్నాం అనమాట. Thank you so much each and everybody for joining this event and being on stage, and thank you media for this lovely interaction. Thank you.